టీవీలు బద్దలైపోతాయంటూ శాసనసభలో మంత్రి లోకేష్ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. డీఎస్సీపై ప్రశ్న అడగాల్సిన వైసీపీ సభ్యుల సభకు హాజరు కానప్పటికీ వారికి సమాధానమిచ్చిన మంత్రి లోకేష్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. శాసనసభ ప్రశ్నోత్తరాల్లో భాగంగా పాఠశాలల్లో ప్రహరీ గోడల నిర్మాణం, డీఎస్సీలపై సభ్యుల ప్రశ్నలకు లోకేష్ సమాధానమిచ్చారు. గత ప్రభుత్వంలో నూట పదిహేడు జీవోతో నిరుపేదలకు విద్యను దూరం చేశారని, పన్నెండు లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారని విమర్శించారు. నాడు నేడుపై ఆరోపణలు వచ్చాయని, నాణ్యత లేదనే ఫిర్యాదులు ఉన్నాయని వాటిపై చర్యలు తీసుకుంటామన్నారు. స్కూళ్లలో మౌలిక వసతులపై సీఎస్ఆర్ ద్వారా డిప్యూటీ సీఎం ఎలా అభివృద్ధి చేస్తున్నారో అలానే మనము చేద్దామని లోకేష్ పిలుపునిచ్చారు.
ప్రభుత్వంలో చూస్తే వైసీపీ ప్రభుత్వం నాడు నేడు పేరుతో ఉన్నటువంటి పాఠశాలను కాస్త కూల్చేసి ఆ పిల్లల పాఠాలు చెప్పుకోవడానికి కానీ లేకపోతే విద్యను బోధించడానికి కానీ అభ్యసించడానికి కానీ లేనటువంటి పరిస్థితులు అధ్యక్ష. సగం కట్టి వదిలేసినటువంటి నాడు నేడు స్కూల్స్ జరిగినటువంటి కోట్ల రూపాయల అక్రమాలకు వెంటనే విజిలెన్స్ ఎంక్వైరీ వేయాలని కూడా కోరుతా ఉన్నాను అధ్యక్ష.
గత ప్రభుత్వంలో విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడి వారి జీవితాలను నాశనం చేసింది అధ్యక్ష. వాళ్ళ పార్టీ రంగులు స్కూళ్ళకి పెయింట్లుగా వేసుకొని ఫండ్స్ అన్ని కూడా నిర్వీర్యం చేయడము జరిగింది అధ్యక్ష. కాంపౌండ్ వాల్స్ లేని స్కూల్స్ ఎన్నున్నాయో తెలియకుండా చేశారు అధ్యక్ష.
ఈ ప్రహరీ గోడలు మొత్తం పూర్తి చేయాలంటే దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ఇప్పుడు అవసరం ఉంటుంది అధ్యక్ష. ఇది కన్వర్జెన్స్ కింద, అంటే ఒక పక్కన ఉపాధి హామీ కింద, ఇంకో పక్కన మనబడి మన భవిష్యత్తు కింద కార్యక్రమం కింద దశల వారీగా చేపడతామని గౌరవ సభ్యులకు నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, నాడు నేడు పైన కూడా గతంలో అనేక మన ఆరోపణలు వచ్చినాయి, నాణ్యత లేదని కూడా వచ్చింది అధ్యక్ష. దానిపైన కూడా గౌరవ సభ్యులు ఇప్పుడు కోరారు, యాక్షన్ తీసుకోమన్నారు. తప్పనిసరిగా నేను నివేదిక తెప్పించుకుంటాను. దాని తర్వాత గౌరవ సభ్యులతో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటున్నాను. నాలుగో ప్రశ్న కూడా మా శాఖకు సంబంధించింది. గౌరవ మంత్రులు సభ్యులు ఒప్పుకుంటే ఆ ప్రశ్న కూడా సమాధానం చెప్పేస్తాను,
అక్కడ వారు కోరిన ప్రశ్నలు వేసిన సభ్యులు ఎవరు?
సమాధానం ఇస్తాను అధ్యక్ష, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అధ్యక్ష.
ఆ సమాధానం ఇవ్వండి. అట్లీస్ట్ టీవీలో అన్నా చూసుకుంటారు.
టీవీలు పగులుతాయి అధ్యక్ష ఇంట్లో, అందుకే అధ్యక్ష. అధ్యక్ష లేదండి, మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేయడానికి మెగా డీఎస్సీ ప్రకటన త్వరలో విడుదల చేయటం జరుగుతుంది అధ్యక్ష.